ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము సింహావలోకనం. యేసు ప్రభు వారి రహస్య రెండవ రాకడ తర్వాత ఎత్తబడిన సంఘము ఏడు సంవత్సరములు మధ్య ఆకాశంలో ఉంటుంది. అదే ఏడు సంవత్సరములలోనే భూమి మీద అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. ఏడేండ్ల తరువాత యేసు ప్రభువు పరలోక సైన్యముతో బహిరంగ రెండవ రాకడలో భూమి మీదకు దిగివచ్చి హర్ మెగిద్దోన్ యుద్ధములో అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలను అగ్నిగుండములో వేసి వారి సైన్యమును ప్రభువు నోటి ఖడ్గము చేత వధిస్తాడు. తదుపరి ఇరవయవ అధ్యాయము ప్రారంభమవుతుంది. ఈ అధ్యాయంలో ఒకటి మొదటి మూడు వచనాలలో అపవాది సాతానను ఘట సర్పమును దేవదూత బంధించి వెయ్యేండ్లు అగాధంలో వేయుట జరుగుతుంది. రెండు నాలుగవ వచనంలో సింహాసనమును మనము చూస్తాం. ఈ సింహాసనము మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వచనాలలోని సింహాసనంగా బైబిల్ పండితులు అభిప్రాయాన్ని వెలిబుచ్చుతారు. మూడు నాలుగు నుండి ఆరు వచనములు యేసు ప్రభువారి వెయ్యేండ్ల పాలనను తెలియచేస్తాయి. నాలుగు ఏడు నుండి పది వచనముల వరకు వెయ్యేండ్ల పాలన తరువాత సాతానుడు విడిచిపెట్టబడుట, తదుపరి సాతాను గోగు మాగోగు అని వారిని మోసపరిచి పరిశుద్ధుల శిబిరములపై యుద్ధమునకు సిద్ధం చేస్తుంది. దీనిని గోగు మాగోగు యుద్ధము అంటారు. ఈ యుద్ధములో సాతానుని సేనలను పరలోకము నుండి వచ్చిన అగ్ని దహ దహించి వేస్తుంది. సాతానుడు అగ్నిగుండంలో వేయబడతాడు. వెయ్యేండ్ల పాలన తరువాత పాపులందరికీ ముగింపులో జరుగు ధవళ మహాసింహాసన తీర్పు పదకొండు నుండి పదిహేను వచనాలలో జరుగుతుంది. జీవగ్రంథంలో పేరు లేని వారందరూ అగ్నిగుండంలో పడవేయబడతారు. కావున యేసు ప్రభు వారిని నమ్మండి, రక్షణ పొందండి, రాకడలో ఎత్తబడండి, ఏడేండ్ల శ్రమలను తప్పించుకొనండి, యేసు ప్రభువుతో నిత్యము రాజ్యం చేయండి. God bless you. Thank you.